అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం.
ఈ ఇరవై ఒక్క ఇరవై ఒకటో అధ్యాయం మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా మూడు పేరాలు ఉన్నవి. ఓకే, ఆ మొదటి చూసినట్లయితే అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి పదహారు వరకు. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి పదహారు వరకు. ఓకే, పౌలు యెరూషలేమునకు వెళ్ళుట. పౌలు యెరూషలేమునకు వెళ్ళుట లేకపోతే ప్రయాణము. పౌలు యెరూషలేమునకు ప్రయాణము. రెండవ పేరు చూసినట్లయితే అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఆరో వచనం వరకు. పదిహేడు నుండి ఇరవై ఆరో వచనం వరకు. పౌలు నాజీరు వ్రతములో పాలు పొందెను. పౌలు నాజీరు వ్రతములో పాలు పొందెను. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఆరు వరకు పౌలు నాజీరు వ్రతములో పాలు పొందెను. మూడో పేరు వచ్చేసి ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు నుండి నలభై వచనం వరకు. ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు నుండి నలభై వచనం వరకు. కోపముతో దొమ్మిగా వచ్చిన గుంపుల వారు పౌలుపై దాడి చేసిరి. కోపముతో దొమ్మిగా వచ్చిన గుంపు వారు కోపముతో దొమ్మిగా వచ్చిన గుంపు వారు పౌలుపై దాడి చేసిరి. పౌలుపై దాడి చేసిరి. చివరికి రోమనులు అతన్ని రక్షించిరి. కోపముతో దొమ్మిగా వచ్చిన గుంపు వారు పౌలుపై దాడి చేసిరి. చివరికి రోమనులు అతన్ని రక్షించెను. ఒకసారి చదవండి ఈ మూడు పేరాలు రాసినటువంటి వాటిని చదవండి ఒకసారి.
అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం ఒకటి నుంచి పదహారు.
ఉమ్, ఉమ్,
పౌలు యెరూషలేమునకు ప్రయాణము.
ఉమ్,
ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఆరు.
ఉమ్,
పౌలు నాజీరు వ్రతంలో పాలు పొందెను.
ఉమ్.
ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి పద్నాలుగు. కోపముతో కోపముతో దొమ్మిగా వచ్చిన గుంపు వారు పౌలుపై దాడి చేసిరి. చివరికి రోములు అతనిని రక్షించెను.
ఓకే, ఇప్పుడు చూద్దాం ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి చదవండి ఒకసారి పదహారు వచ్చిన వరకు. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటి అధ్యాయం ఒకటి నుంచి పదహారు వచ్చిన వరకు చూద్దాం.
మేము వారిని విడిచిపెట్టి ఓడ ఎక్కి తిన్నగా వెళ్ళి కోసుకును మరునాడు రోదుకును అక్కడ నుండి పతరకును వచ్చితిమి. అప్పుడు ఫెనీకేకు వెళ్ళబోచున్న ఒక ఓడను చూసి దానిని ఎక్కి బయలుదేరితిమి. కుప్రుకు ఎదురుగా వచ్చి దానిని ఎడమ తట్టున విడిచి సిరియా వైపుగా వెళ్ళి తూరులో దిగితిమి. అక్కడ ఓడ సరుకు దిగుమతి చేయవలసి ఉండెను. మేమక్కడనున్న శిష్యులను కనుగొని ఏడు దినములక్కడ ఉంటిమి. వారు నీవు యెరూషలేములో కాలు పెట్టవద్దని ఆత్మ ద్వారా పౌలుతో చెప్పిరి. ఆ దినములు గడిపిన తరువాత ప్రయాణమై పోవుచుండగా భార్యలతోనూ పిల్లలతోనూ వారందరూ మమ్మను పట్టణము వెలుపలి వరకు సాగనంపవచ్చిరి. వారును మేమును సముద్ర తీరమున మోకాళ్ళూని ప్రార్థన చేసి ఒకరి యొద్ద ఒకరము సెలవు పుచ్చుకొంటిమి. అంతటా మేము ఓడ ఎక్కితిమి. వారు తమ తమ ఇండ్లకు తిరిగి వెళ్ళిరి. మేము తూరు నుండి చేసిన ప్రయాణము ముగించి తొలెమాయికి వచ్చి సహోదరులను కుశలమడిగి వారి యొద్ద ఒక దినముంటిమి. మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురులో నొకడును సువార్తికుడునైన సువార్తికుడునైన ఫిలిప్పు వెంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికుండిరి. వారు ప్రవచించువారు. మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకుని తన చేతులను కాళ్లను కట్టుకుని యెరూషలేములోని యూదులు ఆ నడికట్టు గల మనుష్యుని ఇలాగు బంధించి అన్యజనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను.
ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతని బతిమాలుకొంటిమి గాని పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేసెదరెలా? నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకును సిద్ధముగా ఉన్నానని చెప్పెను. అతడు ఒప్పుకొననందున మేము ప్రభు చిత్తము జరుగును గాక అని ఊరకుంటిమి. ఆ దినములైన తరువాత మాకు కావలసిన సామాగ్రి తీసుకుని యెరూషలేమునకు ఎక్కిపోతిమి. మరియు కైసరయ నుండి కొందరు శిష్యులు మొదటి నుండి శిష్యుడిగా ఉండిన కుప్రియుడైన మ్నాసోను ఇంట మేము దిగవలెనను ఉద్దేశముతో అతనిని వెంట పెట్టుకొని మాతో కూడా వచ్చిరి.
ఓకే, ఇక్కడ అపోస్తలుడు పౌలు గారు పరిశుద్ధాత్మ ద్వారా జరగబోయేటువంటి జరగబోయేటువంటి వ్యతిరేకతలు, భవిష్యత్తులో తనకు ఏం జరగబోతున్నాయో వాటిని ముందుగానే విశ్వాసులకు వివరించినట్లు మనం ఇక్కడ చూస్తున్నాం. వాస్తవానికి ఈ ప్రయాణము పౌలు గారికి క్షేమకరమైనది కాదు. సువార్త పరంగా ఓకే, కానీ తాను ఎదుర్కోబోతున్నటువంటి పరిస్థితులను, వ్యతిరేకతలను, శోధనలను వారికి చెబుతూ, వారికి వివరిస్తూ ఈ ప్రయాణము మరి అక్కడ మనం చూస్తున్నాం. దానికి వారు చక్కటి వీడ్కోలు పలుకుతున్నారు. చూడండి, యెరూషలేమునకు వెళ్ళేటప్పుడు ఏ రీతిగా యేసుక్రీస్తు వ్యతిరేకతను ఎదుర్కొన్నాడో సేమ్ వే పౌలు గారి జీవితంలో కూడా యెరూషలేముకు వెళ్ళుచుండగా వ్యతిరేకతలను ఎదుర్కొన్నాడు. కాబట్టి సేవ అనగానే గుర్తుపెట్టుకోండి, మన కోసము వ్యతిరేకతలు పొంచి ఉంటాయి. సేవలో కొన్నిసార్లు కష్టాలు, నష్టాలు, సంతోషాలు అన్నీ ఉంటాయి. కొన్నిసార్లు మనకు సంతోషము లేకపోతే ఆనందము దొరకొచ్చు, దొరకకపోవచ్చు. కానీ వ్యతిరేకతలు మాత్రము కనిపెట్టుకుని ఉంటాయి, కాపెట్టుకుని ఉంటాయి. అందుకని సేవకు పిలుపు అనగా శ్రమలకు పిలుపు. సేవ చేయటానికి బయలుదేరినటువంటి మనము వ్యతిరేకతను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు కూడా సమస్యలు రాకూడదని ప్రార్థన చేయకూడదు. సమస్యలను ఎదుర్కోవటానికి, సమస్యలను జయించటానికి పరిశుద్ధాత్మ దేవుడా నాకు సహాయం చేయమని సహాయాన్ని కోరాలి. కానీ అవి రాకుండా ఉండాలని ప్రార్థన చేయకూడదు. వస్తాయి, కానీ ప్రభు మనతో ఉంటే యేసు ఏమన్నాడు? బూది గంతముల వరకు మీరు నాకు సాక్షులైనడి, నేను అంతము వరకు నేను మీకు తోడు ఉంటానన్నాడు.
ఎన్నొస్తే ఏం సుఖం? ఓకే, వాటి వల్ల మనకు ప్రయోజనం లేదు. దేవుడు మనతో ఉండగా ఎన్ని వచ్చినా కానీ సువార్తను ఎవరు ఆపలేరు. సువార్తను ఆపగలిగిన శక్తి కానీ అధికారం కానీ ప్రపంచంలో ఎవ్వరికి లేదు. ఈ సువార్తను ప్రారంభించింది దేవుడు, ఈ సువార్తను ముగించేది కూడా దేవుడే.
ఆమేన్.
సువార్తను మనము ప్రకటించగలం, సువార్తను మనము ప్రారంభించగలం, కానీ దాన్ని మనం ఆప్ చేయలేం. ఏ వ్యక్తి కూడా ఆప్ చేయలేడు. కాబట్టి దేవుని సేవకు సిద్ధమవుతున్న మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీకోసం దేవుడు ఎలా సేవను, పరిచర్యను, ప్రాంతాలను సిద్ధపరుస్తున్నాడో భవిష్యత్తులో సాతాను కూడా మీకోసం కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు కూడా వాడు కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం చూడవలసింది, సాతాను మన కోసం ఏదైతే ప్రణాళిక కలిగి ఉన్నాడో వాటిని చూడకూడదు. దేవుడు మన కోసం ఎలాంటి పరిచయం ఇవ్వబోతున్నాడో దానిని మనం చూడాలి. ఎందుకంటే సాతాను చేసే వాటిని మనం ఒకవేళ ఆలోచిస్తే భయం వస్తది, కానీ దేవుడు మన కోసం దాచి ఉంచిన వాటిని చూస్తే ధైర్యం వస్తది. అందుకనే సేవలో సమస్యను చూడకూడదు, సమస్య నుండి విడిపించే దేవుని వైపు చూడాలి. సేవలో సమస్యల గురించి ఆలోచించకూడదు, దేవుని గురించి ఆలోచించాలి. దేవుని గురించి ఆలోచించాలి. ఓకే, ఇక్కడ మనము ఆ చూసినట్లయితే కొన్నిసార్లు దేవుడు కూడా మనం సేవ చేసినప్పటికీ, పరిచర్య చేస్తున్నప్పటికీ కొన్ని హెచ్చరికలు, కొన్ని సలహాలు ఇతర సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా కూడా మనకి ఏం చేస్తాడు, తెలియచేస్తాడు. ఇక్కడ చూస్తే పరిశుద్ధాత్మ కూడా ఆ మాట చెప్తుంటాడు. ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగు వచనం చదవండి. ఇరవై ఒకటి నాలుగు. మేమక్కడనున్న ఆ
మేమక్కడ శిష్యులను కనుగొని ఏడు దినములక్కడ ఉంటిమి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారు నీవు యెరూషలేములో కాలు పెట్టవద్దని ఆత్మ ద్వారా పౌలుతో చెప్పిరి.
ఉమ్, ఉమ్. ఆ, చూసారా, కొంతమంది సలహాలు మనం తీసుకోవాలి. ఎప్పుడు? దేవుని ద్వారా, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఏదైనా హెచ్చరిక చేసినప్పుడు వాటిని మనం తీసుకోవాలి. దేవుడు కొన్నిసార్లు డైరెక్ట్గా చెప్పడు, కొన్నిసార్లు స్వరం ద్వారా చెప్తాడు, కొన్నిసార్లు ఇతర సేవకుల ద్వారా చెప్తాడు, కొన్నిసార్లు దర్శనాల ద్వారా కూడా దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పినప్పుడు ఆగమన్నప్పుడు ఆగాలి, వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలి. ఓకే, తర్వాత చూసినట్లయితే ఆ ఓకే ఏడు వచ్చిన ఎనిమిది వచ్చిన
మేము తూరు నుండి చేసిన ప్రయాణము ముగించి తొలెమాయికి వచ్చి సహోదరులను కుశలమడిగి వారి యొద్ద ఒక దినముంటిమి.
ఉమ్, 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 ఉమ్,
మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో నొకడును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి.
ఉమ్, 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 ఉమ్. తర్వాత తొమ్మిది చదువు.
కన్యకలుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికుండిరి, వారు ప్రవచించువారు.
ఉమ్, ఉమ్, ఉమ్. చూసా,
మేమనేక దినముల
ఇక్కడ మనం గమనించాలి, చాలా మంది కొన్ని డినామినేషన్ వారు ఏంటంటే ఈ స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వరు. నిన్న ఆదివారం వేరే ఒక విజయవాడ నుంచి ఒక సహోదరి వచ్చింది చర్చికి. అందరి చేత ప్రార్థన చేపిస్తున్నాను, కొత్తగా వచ్చేది నేను కూడా ప్రార్థన చేయటానికి అవకాశం ఇచ్చాను. ప్రార్థన చేయమంటే చేయటం లేదు. ఎందుకంటే ఆమె విన్నటువంటి బోధ, ఆమె వెళ్ళేటువంటి సంఘములో స్త్రీలకు మాట్లాడే అనుమతి లేదు. ప్రార్థన వచ్చు కానీ ప్రార్థన చేయమని చేయడు. ఎందుకంటే కొంతమంది ఈ రాంగ్ తప్పుడు సిద్ధాంతాలు గలవారు స్త్రీలకు అనుమతి ఇవ్వరు, అనుమతి ఇవ్వరు. అలాంటప్పుడు కొంతమంది స్త్రీలు తలాంతులు వరాలు కలిగిన వారు కూడా ప్రభు పరిచయలో వాడబడకుండా విగ్రహాలాగా ఏంటి సంఘంలో కూర్చుంటారు. ఇక్కడ మనం చూస్తే ఎనిమిదో వచనం, మరునాడు మేము బయలుదేరే కైసరయకు వచ్చి ఏడుగురిలో నొకడును సువార్తికుడునైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద యుంటిమి. కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు. చూడండి, క్రీస్తు యేసునందు స్త్రీ అని పురుషుడని భేదము తెలుసుకోవాలి సార్. మన స్పిరిట్లో అంతా ఒకటే, అంతా ఒకటే. తర్వాత ఇక్కడ చూస్తే మేము అక్కడ మేము మేము అనేక దినములు అక్కడ ఉండగా, సారీ ఓకే కన్యకులు అనుకుంటే వారు ప్రవచించువారు. మేం మేము అనేక దినములు ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్ళను కట్టుకొని యెరూషలేములోని యూదులు ఈ నడికట్టుగల మనుషుని ఇలాగు బంధించి అన్యుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను.
ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారు అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతని బతిమాలుకొంటిమి గాని పౌలు, ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేయనేలా? నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధించబడుటకు మాత్రమే గాక చనిపోవుటకు సిద్ధముగా ఉన్నామని ఉన్నానని చెప్పెను. విశ్వాసులు భయపడుతున్నారు, ప్రక్కనున్న వారు భయపడుతున్నారు, కానీ పౌలు గారు మాత్రము వ్యతిరేకతలకు భయపడటం లేదు, మరణానికి చావు కూడా భయపడటం లేదు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి, మన పరిచర్యలో వ్యతిరేకతలని ఖచ్చితంగా ఉంటాయి. రెండవదిగా పరిచర్యలో చనిపోవటానికి కూడా సిద్ధంగా సిద్ధపడి ఉండాలి. అసలు సేవకునికి మరణ భయం ఉండకూడదు, సేవకునికి ప్రాణ భయం ఉండకూడదు. చాలా మంది మంచి మంచి సేవకులు ఉన్నారు, కానీ వాళ్ళకు ప్రాణ భయం ఉంటుంది, మరణ భయం ఉంటుంది. అందుకే దేవుడు వారిని గొప్పగా వాడుకోలేరు. దేవుడు వాడుకునే వ్యక్తికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన క్వాలిటీ ఏంటంటే, మరణ భయము ఏ సేవకునికి ఉండదో, ప్రాణ భయము ఏ సేవకునికి ఉండదో అతడే మాస్టర్ పీస్. అది మాస్టర్ పీస్. నాకు చాలా అపాయాలు వచ్చినాయి ఆర్ఎస్ఎస్ వాళ్ళ ద్వారా, బజరంగ్ ద్వారా ద్వారా వాళ్ళు నన్ను కొట్టగలిగారు కానీ చంపలే. ఇంకోటి తెలుసా, కొట్టక ముందు నాకు కొంచెం భయం ఉండేది. ఒరిస్సాలో ఒకసారి కొట్టారు, అప్పుడు పెట్రోల్ పోసి తగలపెట్టే టయానికి వేరే వాళ్ళు వచ్చి రక్షించారు నైట్ కాల్చేటానికి. గ్రహం స్టెయిన్ చనిపోయిన తర్వాత నెక్స్ట్ మే నేనే హతసాక్షిని కావాలి, అదే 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 టైపులో. ఓకే, కానీ వేరే వాళ్ళు వచ్చేసి, అంటే అది జరిగిన ఆ ప్రాంతానికి వెళ్ళి నేను టీంతో పాటు వేరే వాళ్ళు వచ్చేసి తప్పించారు. గుర్తుపెట్టుకోండి, దేవుని అనుమతించకుండా మన ప్రాణాన్ని ఎవరు తీయలేరు. వంద మంది రావచ్చు, వెయ్యి మంది రావచ్చు, ప్రపంచమంతా ఏకం కావచ్చు, దేవుని అనుమతి లేకుండా మన ప్రాణాన్ని ఎవరు తీయలేరు. ప్రాణాన్ని తీయటం అంటే ఆషామాష కాదు. ఇప్పుడు సాతాను యోబు ప్రాణాన్ని తీయగలిగిందా?
లేదు పాస్టర్ గారు.
ఎందుకు? అనుమతి కావాలి. దేవుడు ఎంతవరకు మన విషయంలో సాతానుకు అనుమతిస్తాడో అంత మాత్రం వరకు మనం శోధిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. సాతాను కూడా వాడి ఇష్టానుసారంగా మన మీద పెత్తనం చేయటానికి కూడా లేదు. దేవుడు మన విషయంలో ఎంత అనుమతిస్తాడో అంతవరకే మనల్ని శోధించగలుగుతాడు. ఇప్పుడంటే దేహం వరకే, ప్రాణానికి.